శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి, నెల్లూరు ప్రకాశం జిల్లాల సరిహద్దుల్లోని రామాయపట్నం పోర్టు రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కందుకూరు శాసనసభ్యులు మరియు కావలి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిలు, ప్రకాశం జిల్లా కలెక్టర్లు మరియు పోర్టు అధికారులు రామాయపట్నం పోర్టును పరిశీలించారు. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన పనులను పరిశీలించి పనులను వేగవంతం చేసి రామాయపట్నం పోర్టును వీలైనంత త్వరలో ప్రారంభిస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామారెడ్డి తెలిపారు. ప్రకాశం, నెల్లూరు జిల్లాలు రామాయపట్నం పోర్టు వలన వాణిజ్యపరంగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కలుగుతుందని మంత్రులు తెలిపారు.
చాలా క్లారిటీగా ఉంది.
అందరికీ నమస్కారాలు. ఏదైతే ఈ రామాయపట్నం పోర్టు తెలుగు ప్రజల చిరకాల వాంఛ కోరిక, ఇది గతంలో ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2019లో ఈ ప్రాంతం యొక్క ప్రజల చిరకాల ఆకాంక్ష తీర్చాలనేటువంటి ఉద్దేశంతో 2019లో శ్రీకారం చుట్టడం జరిగింది. మొత్తంగా ఈ రామాయపట్నం నిర్మాణం పూర్తి నిర్మాణం అంచనా విలువ వచ్చేసి 4,929 కోట్ల రూపాయలు. ఇప్పటి వరకు 50%, 55, 51% వరకు పనులు పూర్తయ్యాయి. దీనికోసం ఇప్పటి వరకు దాదాపుగా 1,300 కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా పనులు కొద్దిగా స్లోగా జరగటం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, పనులు సరిగా లేక వేగవంతం కావాల్సినటువంటి, ఎప్పుడో కంప్లీట్ కావాల్సినటువంటి ఈ ప్రాజెక్టు కూడా నత్తనడకన నడవడం వలన ప్రభుత్వానికి అందరికీ కూడా నష్టం జరగడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పుడు మిగిలిన పనులు వేగవంతం చేయడంపై అధికారులు కూడా అందరూ కూడా సూచనలు, సలహాలు, స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే రామనారాయణ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు, సీఈఓ గారు, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యేలు అందరం కూడా చర్చ చేసుకొని దాదాపు 2-3 అవర్స్ రివ్యూ చేసుకున్నాం.
పెండింగ్ పనులు ఏమున్నాయి, ఏ విధంగా అయితే అనుకున్న సమయానికి చేయొచ్చు అనేటువంటి విషయం మీద కూడా చర్చ జరగడం జరిగింది. ప్రభుత్వం చేసి 2025 జూన్ నాటికి దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా ఇచ్చాం. ఆ విధంగా చేయవలసిన బాధ్యత ఏదైతే ఏజెన్సీ చేస్తా ఉన్నారో వారికి కూడా దిశ దశ నిర్ధారణ చేసి కంప్లీట్ చేయాలి. ఎవ్రీ మంత్ ప్రోగ్రెస్ ఏ విధంగా చేయాలనేటువంటిది కూడా ఒక టైం టేబుల్ తయారు చేయమని చెప్పి అధికారులకు కూడా ఇవ్వడం జరిగింది. సాధ్యమైన త్వరగా ఈ యొక్క కంప్లీట్ చేసేసి ఈ యొక్క చిరకాల కాంక్ష అయినటువంటి ఈ ప్రాజెక్టును తొందరగా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలనేటువంటి కోరికతో గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత రివ్యూ చేసుకోవడము, అదేవిధంగా ఇక పెండింగ్ లో ఉండేటువంటి కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నాయి, ల్యాండ్ పెండింగ్ లోని ఇష్యూస్, వాటన్నిటిని కూడా ఈ యొక్క రివ్యూలో చేసుకొని కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చాము. వారు కూడా దాన్ని త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. ఈ విధంగా భూ యజమానులు కూడా కొంతమందికి రావాల్సినటువంటి వాళ్ళ కాంపెన్సేషన్స్ కావచ్చు, స్థానికంగా ఉండే సమస్యలు కావచ్చు, వాటన్నిటిని కూడా పెద్దలు రామనారాయణ గారు, ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఏదైతే ఆ చిరకాల కాంక్ష ఉందో అనుకున్న టైంకి చేయాలనేటువంటి ప్రభుత్వం గట్టిగా మా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా జరగడం జరిగింది. అనుకున్న టైంకి ఈ యొక్క సమస్యలు కూడా తీర్చు దాన్ని పూర్తి చేయడానికి మేమందరం కూడా వెళ్ళాలని నిర్ణయం తీసుకుని ఇక్కడ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.